Hello hi friends welcome back to our channel. So ఇవాళ టాపిక్ వచ్చేసి ఎకనామిక్స్లో explain the nature and scope of economics, పరిధి అండ్ స్వభావం. మనం ఆర్థిక శాస్త్రంలో ఉన్నటువంటి ఇప్పుడు చూస్తున్నదంతా కూడా ఎవరైతే మెటీరియల్ తీసుకోరో వాళ్ళ కోసం మాత్రమే అండి. సో మీరు ఇవైతే చాలా బాగా ఉంటుందండి ఈ మ్యాటర్ అనేది. మీరు చూస్తున్నారు కదా, స్కోప్ ఆఫ్ ఎకనామిక్స్లో మనకి ఫస్ట్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. తర్వాత uniform opinion among different economics అని ఉంది చూడండి, అది ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత Adam Smith and Alfred Marshall, ఇవి రెండు రాబిన్స్ అండి. ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్ డెఫినేషన్స్ అండి. కన్సంప్షన్ అండ్ ప్రొడక్షన్ ఇవన్నీ కూడా మనకు ప్లానింగ్ అండ్ ఎకనామిక్ డెవలప్మెంట్, ఇవి టూ మార్క్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి ఇక్కడ మనకు consumption and production, exchange, distribution, income and employment ఇవన్నీ కూడా మనకు టూ మార్క్స్లో కన్ఫామ్గా వచ్చేది ఇన్కమ్ అండి, ఎంప్లాయ్మెంట్, ఇవి రెండిట్లో ఏదో ఒకటి కన్ఫామ్గా వస్తుంది. చూడండి, కన్సంప్షన్ అంటే ఏంటి? వినియోగం. It is act of using goods and services to satisfy human want. తర్వాత ప్రొడక్షన్లో అంటే ఇందులో కన్సంప్షన్ అంటే వినియోగం అండి. గూడ్స్ అండ్ సర్వీసెస్ని మనం యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రొడక్షన్లో it is the process of conversion of raw material into finished and disposable factors of production, labour and capital. Exchange under the barter system, goods are exchanged for another good. అంటే మనం బార్టర్ సిస్టమ్ అంటే ఓల్డ్ పద్ధతిలో మనం బార్టర్స్ మార్పిడి పద్ధతి, వస్తు మార్పిడి పద్ధతి అండి. సో ఇది నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.